ఈ కలియుగంలో అక్షరం ముక్కరానటువంటి వాడు మనల్ని పరిపాలిస్తాడు. అటువంటి క్షుద్రుడికి మహాపండితులు పాద నమస్కారం చేస్తారు. మీరు చూస్తున్నారు కదా, కొన్ని దేవస్థానములు ఎండోన్మెంట్స్ అనే పేరుతోటి గవర్నమెంట్ లాక్కుంది. ఈ దేవదాయ, దేవాదాయం కసుమా, నిజానికి అది దేవదాయము, దేవతలకి ఇవ్వబడినది. దిక్కుమాలిన గవర్నమెంట్లు చేరి దేవాదాయం కింద మార్చుకున్నాయి వాటిని. అది ఆదాయం కాదు, దేవదాయం. అసలు ఈ గవర్నమెంట్కి ఏం అధికారం ఉంది? ఈ దేవాలయాల అధిక తీసుకునే అధికారం? మీ అందరికీ చేవలేక, మనం అన్నం సరిగ్గా తినక వాళ్ళందరి చేతిలో పెడుతున్న ఆదాయాన్ని. ఏనాడు ఏ ప్రపంచంలో లేనటువంటి దౌర్భాగ్య స్థితి వాళ్ళ కలియుగంలో మన భారతదేశంలో, అందులో ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడింది. ఇదే యూపీలో చూడండి, ఇంకో ఎంపీలో చూడండి, గవర్నమెంట్ పెత్తనం చాలా తక్కువగా ఉంటుంది, అక్కడ ఎక్కడ దేవాలయాల మీద ఉండదు. కానీ మన తెలుగు వాళ్ళు అడ్డమైన వాడి చేతిలోనూ పరమ పవిత్రమైన దేవాలయాలు పెట్టారు. అక్కడ హుండీలు పేరు పెట్టి మనం వేసే పవిత్రమైన ధనమంతా లాక్కుని అందులో అర్చకుడికేమో రూపాయి ఇచ్చి జీతం, వాడికేమో పళ్ళెంలో రూపాయి వేస్తే తీసుకోకుండా చేసి, పనికి మాలిన వాడికి అక్షరం ముక్కరాని వాడికి, సంస్కృతం తెలియనటువంటి వాడికేమో పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చి వాళ్ళకేమో లక్షలు ఇచ్చి తగలబెడుతున్నారు దోచి. ఇవాళ పెద్ద పెద్ద దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళలో మూడొంతుల ముప్పాతిక మంది అన్యమతస్తులు. ఒక్క హిందువుని చూపించండి గట్టివాళ్ళని గట్టిగా. ఎంత గొప్పదండి టీటీడీ. అటువంటి దాంట్లో కిరస్థానం వాడా, ఇంకో గొప్ప దేవాలయంలో తురకాడా. ఇటువంటి వాళ్ళకేమో మన డబ్బులన్నీ పట్టుకెళ్ళి ఇస్తున్నారా? మనకి ఎప్పటికీ బుర్ర రాదు. మన కులం వాడైతే ఓట్లు వేసి పారేయటం, వాడు ఏ మతమైనా పర్వాలేదు. ఈ స్థితి నుంచి బయటికి రండి. ఇప్పుడు బయటికి రాలేకపోతే ఇక మనల్ని ఎవడు బాగు చేయలేడు. ఇప్పటికే ఏదో దైవానుగ్రహం వల్ల ఓ అరవై డెబ్భై ఏళ్ల దరిద్రం వదిలి ఓ మహానుభావుడు మనల్ని పరిపాలించి ఈ మాత్రమైనా తీసుకొచ్చి మనల్ని రక్షిస్తున్నాడు. లేకపోతే అయోధ్య లేదు, ఇంకో సయోధ్య లేదు మనకి. ఇన్నాళ్ళకి కదా అయోధ్యలో ఒక ఆలయం తయారయ్యింది. ఇన్నాళ్ళకి కదా పరమ పవిత్రమైనటువంటి కాశీ ఆలయం పునర్నిర్మాణం అవుతున్నది. ఇక మనకి ఇక్కడ ఉన్నదంతా ఎంతసేపు ఎలా తినేద్దామని చూసేవాళ్ళు ఈ ఆలయాల్లో చేరిపోతారు. ఎక్కడో కొంతమంది మహానుభావుల్ని పక్కన పెట్టండి, పుణ్యాత్ములు కొందరుంటారు. ఇదివరకు శ్రీశైలానికి ఈవోగా చేసిన భరత గుప్తా గారు, ఇప్పుడున్నటువంటి రామారావు గారు లాంటి వాళ్ళు కొందరు ఉంటారు. వీళ్ళు మహానుభావులు. అటువంటి వాళ్ళని పక్కన పెడితే ఎక్కువ చోట్ల పెద్దగా దాని మీద అవగాహన లేని వాళ్ళు రావడం, వాళ్ళకేమో లక్షల్లో జీతమా, ఈ అసలైనటువంటి వేద పండితులకేమో రూపాయ, ఎవడన్నా ఏదైనా ఇస్తే వాడి మీద నిఘాయా, వాడిని దొంగను చూసినట్టు చూడడమా, ఇదే దేవాలయాల లక్షణం. అందుకే కలియుగంలో ఇలాంటి మన శృంగేరి పీఠం లాంటి వాటికి అప్పగించేస్తే, గొప్ప గొప్ప పీఠాలకు అప్పగిస్తే దేవాలయాలు బాగుపడతాయి. ఈ ఎండోన్మెంట్స్ తీసి పారేయాలి.
ఇప్పుడు మన పీఠానికి, ఇప్పుడు ఇక్కడ ఈ గుంటూరు ఆలయానికి వచ్చేటటువంటి భక్తులు, ఇక్కడ జరిగే కార్యక్రమాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి పురాణాలు గవర్నమెంట్ చేతిలో ఉన్న ఏ ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న గుళ్ళలో అయినా జరుగుతున్నాయా? మీరు అందరూ గుండెల మీద చేసుకుని చెప్పండి. మీరు ఈ పద్దెనిమిది పురాణాల ప్రాజెక్టు లేదా నిత్య పురాణ కార్యక్రమం కానీ, ఇన్ని అభిషేకాలు కానీ ఎంత వైభవంగా సాగుతున్నాయి. ఇంతకి కొన్ని కోట్ల రెట్ల ఆదాయం వస్తున్న ఆలయాల్లో ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నాయి. ఆఖరి తిరుపతిలో కూడా మా గుడికి రెండు అండం, అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళు చర్చిలకు వెళ్ళడం ఏమిటండి? చాలా దుఃఖం అనిపిస్తుంది అనమాట. నేను రోజు మొరపెడుతూనే ఉంటారు, ఇవన్నీ కాసేపు చప్పట్లు మీరు కొడతారు, ఇంటికి వెళ్ళాక అట్లు తింటారు, ఈ చప్పట్లు పోతాయి. మీకు మీరే, మాకు మేమే. నేను చెబుతూనే ఉంటాను, నాకు బుద్ధి రాదు, మనం వింటూనే ఉంటాం, విన్నవారికి బుద్ధి రాదు. మనం ఎప్పుడూ మళ్ళీ వాళ్ళ వెనకే పడతాం, వాళ్ళనే నెగ్గిస్తూ ఉంటాం, వాళ్ళకే ఈ ఆలయాలు అప్పచెబుతూ ఉంటాం. అలాగే మరణించి నరకానికి పోతూ ఉంటాం, మళ్ళీ పుడుతూ ఉంటాం, మళ్ళీ చస్తూ ఉంటాం, పురుగులుగా అయిపోతాం, పందులుగా పుడతాం. అంటే దేవాలయాలని రక్షించని వాళ్ళు, తమ మతాన్ని రక్షించుకొని వాళ్ళంతా వచ్చే జన్మలో వీధుల్లో పందులుగానో, లేకపోతే గోడ మీద బల్లిగానో, మంచంలో నల్లిగానో, లేదా సందుల్లో పిల్లిగానో, అది ఇది కాకపోతే ఇంకేదో దరిద్రంగానో పుడతారట. నేను అన్నది ఏమాత్రం అసత్యం కాదు. మీరు చూడండి, నరకవర్ణంలో చెప్పారు.